Welcome back to O D P Properties. Friends, first time మీరు మన వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ బడ్జెట్లో ఎప్పుడైనా ఇల్లు రావచ్చు కాబట్టి అందుకే సబ్స్క్రైబ్ చేసుకునే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టిన ప్రతి అప్డేట్ మీకైతే రావడం జరుగుతుంది. డైలీ మనం ఫోర్ టు ఫైవ్ వీడియోస్ తప్పకుండా అప్లోడ్ చేస్తాం కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు మీ ముందుకు నేను వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న నార్త్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చారండి. నూట ముప్పై ఏడు నూట ముప్పై మూడు గజాలతో ఉన్న నార్త్ ఫేసింగ్ ఇల్లు అండి. ఇది థర్టీ ఇంటూ ఫార్టీ డైమెన్షన్స్తో అంటే సైజెస్తో మనకైతే ఇది అవైలబుల్గా ఉంటుంది. జీ ప్లస్ వన్ కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే అయితే ఉంటుందండి. మరోసారి చెప్తున్నాను, కింద అంటే గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఎంత ఉంటుంది, ఒకటే బెడ్రూమ్ హాల్ కిచెన్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే టూ బెడ్రూమ్స్ హాల్ కిచెన్ అనేది ఉంటుందండి. ఇక బాత్రూమ్స్ ఇవన్నీ మనకి సైట్ విజిట్ చేస్తే మీరు పూర్తిగా అయితే చూసుకోవచ్చు. ఇది నార్త్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. లొకేషన్ పరంగా చూసుకుంటే మనకి ఇది ఇంజాపూర్లో అయితే ఉంటుందండి. ఇంజాపూర్లో ఉండడం అయితే జరుగుతుంది. నియర్ ఇంజాపూర్ హైత్నా రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్లో ఈ ఇల్లు అయితే ఉండడం జరుగుతుంది. అంటే నియర్ బైలో ఉండడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఇంజాపూర్ లొకేషన్స్లో ఇల్లు కావాలి అనుకున్న వారు ఈ వీడియోను పూర్తిగా చూసి మనకి కాల్ చేయగలరు. మళ్ళీ ఇంజాపూర్ ఎక్కడ, అది ఎక్కడ, ఇది ఎక్కడ అని అడగవద్దు. ఫోన్ చేసి మీరు చూసుకోండి. మ్యాప్లో చూసుకున్న తర్వాతనే మన ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ లొకేషన్లో కావాలనుకుంటే ఆ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. చూసి పూర్తిగా వీడియో విని దాంట్లో ప్రైజు, ఫేసింగు అన్నీ నేను చెప్తాను. దాంట్లో ఇన్ఫర్మేషన్ మాత్రం మన దగ్గర ఉంటుంది. ఇంకా ఇంకా అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా ఇలా సేల్ చేయాలనుకుంటే మీరైతే మనని కాంటాక్ట్ అవ్వండి. మన odp Properties number అయితే ఉంటుంది. మీరు మీరు కూడా ఇలా సేల్ చేయాలనుకున్నా కూడా, పర్చేజ్ చేయాలనుకున్నా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.